నమస్తే, welcome to nineteen T V news. నేను మీ శేఖర్. నాగర్కర్నూలు మున్సిపాలిటీ బీఆర్ఎస్ కౌన్సిలర్లు ఏడు మంది కాంగ్రెస్ పార్టీలోకి చేరడం జరిగింది. ఫస్ట్ వార్డు కౌన్సిలర్ అప్పల ఇంద్ర, నాలుగో వార్డు కౌన్సిలర్ జాజాల జ్యోతి, ఏడో వార్డు కౌన్సిలర్ కాకనూరు నాగమ్మ, తొమ్మిదో వార్డు కౌన్సిలర్ కొండూరు లలిత, పదో వార్డు కౌన్సిలర్ బాదం సునీత, ఇరవయో వార్డు కౌన్సిలర్ పద్మ, పంతొమ్మిదో వార్డు కౌన్సిలర్ బచ్చన్న యాదవ్ పార్టీలో చేరడం జరిగింది.
నాగర్ కర్నూలు పట్టణం మున్సిపాలిటీకి సంబంధించిన ఏడు మంది కౌన్సిలర్లు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవడం జరిగింది. ఎమ్మెల్యే ఎలక్షన్ తర్వాత కాంగ్రెస్ పార్టీకి ఆకర్షితులై ఆరు గ్యారంటీలు ఏవైతే ఏవైతే మా ప్రభుత్వం ఎలక్షన్ కంటే ముందు హామీ ఇచ్చి ఇస్తామని చెప్పినరో, గెలిచిన వెంటనే వంద రోజుల లోపలనే నాలుగు గ్యారంటీలు ఇవ్వడం జరిగింది. మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అనౌన్స్ చేయడం జరిగింది. ఆ విధంగా పేద ప్రజలకు ఎలా అయితే కాంగ్రెస్ పార్టీ వంద రోజుల లోపలనే పనిచేస్తుందనే దిశగా చేస్తుందని చెప్పి దానికి మా కౌన్సిలర్లు, పట్టణ కౌన్సిలర్లు ఆకర్షితులై ఈరోజు రాబోయే ఎమ్మెల్సీ ఎలక్షన్లో మాకు మద్దతు ఇస్తా అని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈరోజు వారందరూ వచ్చి, అంటే వాళ్ళందరూ మాకు పాత పరిచయమే, కానీ టీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు. అదేవిధంగా పట్టణంలో కూడా ఎలా అయితే ఏడు కిలోమీటర్ల వరకు రోడ్లు తవ్వి ఒక శాంక్షన్ లేకుండా, ఒక టెండర్ లేకుండా ఎలా అయితే తవ్వి దాన్ని వదిలేసిపోయారో వాళ్ళ మీద కోపం అనుకోవచ్చు. రేపు రాబోయే సమ్మర్లో వాటర్ ప్రాబ్లం కూడా రాకుండా చూడాలని ప్రజల కోసము వాళ్ళు ఎలా అయితే తపన పడుతున్నారో తప్పకుండా కాంగ్రెస్ పార్టీ చేస్తుంది, కాంగ్రెస్ పార్టీ వల్లనే అవుతుంది అని చెప్పి ఈరోజు.